అనంతపురం జిల్లా గుత్తి పట్టణండాక్టర్ బ్రహ్మారెడ్డి ప్రజా వైద్యశాల నందు ఈ రోజు జరిగిన మెడికల్ క్యాంపు నందు బీపీ, షుగర్, మూర్ఛ, పక్షవాతం వ్యాధిగ్రస్తులకు వైద్య శిబిరం నిర్వహించారు. ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ గోపాలం శివనారాయణ, న్యూరాలజిస్ట్ విజయవాడ వారి నేతృత్వంలో జరిగిన ఈ వైద్య శిబిరాన్ని ఉద్దేశించి డాక్టర్ మాట్లాడుతూ రోగులు ఆత్మస్థైర్యంతో జీవించాలని, భయపడితే జబ్బు మరింత ముదరపడడానికి అవకాశం ఉందని, సమయానికి మందులు వాడి ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయడం ద్వారా మంచి ఫలితం ఉంటుందని తెలియజేశారు. నిరుపేదలకు ఇలాంటి వైద్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలు అందిస్తున్నామని, ఈ కార్యక్రమంలో సహకరిస్తున్న డాక్టర్ బ్రహ్మారెడ్డికి మరియు ప్రజా వైద్యశాల బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నేడు వైద్యం వ్యాపారమైనటువంటి వైద్యరంగం అనేటువంటిది వ్యాపారమయమైపోయినటువంటి ఇటువంటి సందర్భంలో doctor Gopalam Sivanarayana M D D M neurology మరి గిరిజా న్యూరో కేర్ సెంటర్ విజయవాడ వారు దాదాపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ముప్పై చోట్ల ఈ ఫిట్స్ కానీ, తర్వాత మూర్ఛ కానీ, తర్వాత పెరాలసిస్ కానీ, షుగర్ కానీ ఇటువంటి జబ్బులకు ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. ఇందులో భాగంగా మన రాయలసీమ వెనకబడి జిల్లా వెనకబడినటువంటి జిల్లాల్లో అనంతపురం జిల్లాలోని గుత్తినందు ఈరోజు ఒక పెద్ద ఎత్తున క్యాంప్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో సుమారుగా మనం గుత్తి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి, అనంతపురం జిల్లా నుంచి చాలామంది దాదాపుగా ఒక రెండు వందల మంది ఈ కార్యక్రమంలో, ఈ క్యాంపులో రోగులు పాల్గొన్నారు. అంటే డయాబెటీస్ కానీ, లేకపోతే బీపీ కానీ, మూర్ఛ కానీ, పెరాలసిస్ కానీ ఈ జబ్బులతో బాధపడుతున్నటువంటి వారికి ప్రతి నెల ప్రతి రెండవ నెల మూడవ శనివారం ఇక్కడ క్యాంపు నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ఈ క్యాంపులో బ్రహ్మారెడ్డి ప్రజా వైద్యశాల సిబ్బంది, మేనేజ్మెంట్ వారు, డాక్టర్లు మరియు మరి గౌరవనీయులైనటువంటి డాక్టర్ గోపాలం శివనారాయణ గారు ఈ క్యాంపులో పాల్గొనడం అనేటువంటిది జరుగుతూ ఉంది.
ఇంతకంటే దురదృష్టకరమైన రోజు ఇంకోటి లేదు. మీరందరూ సమయంతో ఉండండి, మీరు ఓర్పుగా ఉండండి. మీరు కూర్చోవడం ఎంత కష్టమో ఇంతమందికి ఇంత నిబద్ధతతో సహాయం చేసి పంపించడం దీనికి నాలుగు వందల రెట్లు కష్టం. అర్థమైంది కదా? ఓర్పుగా ఉండండి. పొరపాటు ఎవడన్నా ముందు వెనక్కి ఆవేశపడబాకండి. వాడికి సంస్కారం లేని వాడు లైన్ తప్పుతాడు. అర్థమైందా? జంతువులు ఏమైనా లైన్లో ఉండమంటే ఉంటాయా?
అది అర్థమైందా?
కొంచెం పొరపాటు చేస్తారు కాబట్టి ఉంటారు, వాళ్ళని క్షమించండి.
జంతువు.
మా వైపు నేను పొరపాటు ఉంటే తప్పనిసరిగా మీరు క్షమించడమే కాదు, మాకు చెప్పాలి. అది మేము మళ్ళీ రెండోసారి జరగకుండా చూస్తాం. ఒకసారి జరిగితే పొరపాటు, రెండోసారి జరిగితే అది నిర్లక్ష్యం అవ్వచ్చు, లేకపోతే మా అజ్ఞానం అవ్వచ్చు, లేకపోతే దుర్మార్గం అవ్వచ్చు. జరగకూడదు. ఏ పొరపాటు.
సో మీరు కూడా అలాగే ఉండండి. మన దేశానికి ఏదో మూల ఏదో ఒక మంచి పని చేయండి. రోడ్డు మీద కనీసం ఒక చెత్త కాగితమైనా తీయండి. ఒక్క మనిషి రాకపోయినా నేను ఉంటాను.
ఈ కార్యక్రమంలో నిజాం గారు ముందుకు రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. నిజాం గారు ప్లీజ్. ఆయన ఎందుకంటే మాకు మా స్టాఫ్ కాదు కానీ మా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ వారు. ఈ టెక్నాలజీకి సంబంధించి కంప్యూటర్స్ సంబంధించినటువంటి అనేక పరిజ్ఞానం ఉంది. ఎంతో మంది విద్యార్థులకు ఆయన ఉచితంగా పంపిస్తాము. ఇదివరకు చూసినటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ స్లిప్పులు ఇస్తారు. ఆ స్లిప్పుల ప్రకారం మీకు పిలిస్తే మందులు తీసుకొని మీరు వెళ్ళిపోండి. ఆ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఉండి వాళ్ళు చూపించుకొని వెళ్ళండి. మరొక్కసారి మన ప్రాంత ప్రజలుగా మనం అందరం కూడా కలిసి గోపాలం శివనారాయణ లాంటి మానవతావాది మరింత కాలం ఆరోగ్యంగా మనలాంటి పేదల కోసం వారు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గట్టిగా హర్షధ్వానాల మధ్య చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం సార్. ఈ కార్యక్రమంలో మా డాక్టర్ అమ్మ ఆశా జ్యోతి గారు వచ్చినారు. ఒకసారి లేచి కనబడండి మేడం. ఒకసారి మేడం గారు ఆమె వచ్చారు. తర్వాత మా డాక్టర్ గారు విజయ్ కుమార్ గారు కూడా ఉన్నారు. వారికి కూడా మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.